Telugu రాష్ట్రాల్లో వచ్చిన భూ ప్రకంపనలపై మరోసారి చర్చ మొదలైంది. భూకంపాలు ఎక్కడ సంభవించే అవకాశం ఉంది, ఏ ప్రాంతాల్లో ఎక్కువ భూకంపాలు రావచ్చనే ప్రశ్నలు మొదలయ్యాయి. అయితే భూకంపాలు వచ్చే ప్రాంతాలను నాలుగు జోన్లుగా విభజించారు. ఈ జోన్ల ప్రకారం భూకంపాలు ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వస్తాయో నిర్ధారిస్తారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన కేంద్రాలైన హైదరాబాద్, కర్నూలు భూకంపాల తీవ్రతకు చాలా దూరంగా ఉన్నాయి. ఈ రెండు ప్రాంతాలు జోన్ టూ పరిధిలోకి వస్తాయి. దీంతో హైదరాబాద్లో భూకంపం వచ్చే అవకాశాలు చాలా తక్కువ. అయితే విజయవాడ మాత్రం జోన్ త్రీ పరిధిలోకి వెళ్తుంది. దీంతో అప్పుడప్పుడు భూకంపాల ముప్పు ఉండవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రిక్టర్ స్కేల్పై ఒకటి నుంచి నాలుగు భూకంప తీవ్రత ఉంటే దానిని జోన్ టూగా పరిగణిస్తారు. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత ఫైవ్గా ఉంటే దానిని మూడో జోన్గా గుర్తిస్తారు. ఆరు నుంచి ఏడు తీవ్రతతో వస్తే జోన్ ఫోర్, ఏడు కన్నా ఎక్కువ తీవ్రత ఉంటే ఆ ప్రాంతం జోన్ ఫైవ్లో ఉన్నట్లు గుర్తిస్తారు. దీని ప్రకారం జోన్ ఫైవ్లో ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ భూకంపాలు సంభవించే అవకాశం ఉంటుంది. ఏపీలోని పలు ప్రాంతాల్లో ఎక్కువగా జోన్ త్రీలో ఉన్నాయి. ఇక్కడ తక్కువ స్థాయి భూకంపాలు వచ్చే అవకాశం ఉంటుంది. విజయవాడ, మచిలీపట్నం, నెల్లూరు లాంటి ప్రాంతాలు జోన్ త్రీ కిందకు వస్తున్నాయి. ఈ ప్రాంతాల్లో తక్కువ స్థాయి భూకంపాలు వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్ మాత్రం జూన్ జోన్ టూలో ఉంది. దీంతో ఇక్కడ అతి తక్కువ భూకంపాలు వచ్చే ఛాన్స్ ఉంది. జోన్ ఫైవ్లోని ప్రాంతాల్లో ఎక్కువ భూకంపాలు సంభవిస్తాయి. జోన్ ఫైవ్లో భుజ్, మండి, డెహ్రాడూన్, దర్భంగా, షిల్లాంగ్, గౌహతి, ఇంఫాల్, అగర్తలా ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా భూకంపాలు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక జోన్ ఫోర్లో ఢిల్లీ, గాంధీనగర్, శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, లుధియానా, చండీగఢ్, సిమ్లా, అంబాలా, మొరాదాబాద్, పిలిభిత్, నైనిటాల్, పట్నా, గ్యాంగ్టక్ ఉంటాయి. అలానే జోన్ త్రీ పరిధిలో విజయవాడ, మచిలీపట్నం, నెల్లూరు, చెన్నై ఉన్నాయి. జోన్ టూ పరిధిలో హైదరాబాద్, కర్నూలు, బెంగళూరు, మైసూర్, చిత్రదుర్గ్, తంజావూర్, మధురై, జోధ్పూర్, ఉదయ్పూర్, భోపాల్, ఝాన్సీ, అలహాబాద్, జంషెడ్పూర్, రాంచీ, ఔరంగాబాద్, నాగపూర్, రాయ్పూర్ ఉన్నాయి.